హలో.
హలో,
ఓ నమస్తే అండి.
నమస్తే సార్.
CH కిషోరా?
అవును సార్, మీ పేరు సార్?
నా పేరు నీలకంఠ అని.
నీలకంఠ గారు. ఎక్కడి నుంచి సార్?
నీలకంఠ గారు, ఐజా, కర్నూలు పక్కల ఐజా ఉంది కదా.
సార్ చెప్పండి సార్.
మీరు ఎక్కడ ఉంటారు సార్?
సార్ నేను గుంటూరు దగ్గర ఉంటాను.
గుంటూరు దగ్గర ఉంటారా? మీరు పాస్టరా?
అవునండి.
అంటే EX-Hindu channel మీదేనా?
అవునవును, మా బ్రదరు మాదనమాట. అవును చెప్పండి.
మీ బ్రదర్దా? అదే ఈరోజు ఒక వీడియో చూశాను మీది. అది రావణుడు సీతని ఎత్తుకుపోయింది కాదు అని ఉంది కదా.
అవును అవును సార్. కాదు,
సీతను కాదు, కానీ రాముడు అంత ఏడ్చాడు, అంత ప్రలాపించాడు, ఎందుకు అది నేను నిరూపిస్తాను అన్నారు కదా.
ఏడ్చింది గురించి కాదు నేను అన్నది. రావణాసురుడు తీసుకెళ్ళింది సీతమ్మ గారిని కాదు, నేనంటాం కాదండి, గ్రంథాల్లో ఉంది, నేనంటాం కాదు మళ్ళా.
సరే, గ్రంథాల్లో ఉంది అని మీరు చెప్పారు, దాన్ని ఆ వీడియో చూశానని చెప్తున్నాను నేను.
అదే అదే గ్రంథాల్లో ఉంది ఆ మాట, నేను సొంతంగా ఏం మాట్లాడు.
ఆ వీడియో చూశాను. ఆ దాంట్లో ఇంకోటి, కృష్ణుడు సెక్స్ చేసి వీర్యం స్ఖలనం చేశాడు అని అన్నారు కదా.
అది వేరే ఆయన, వేరే సదానంద గారని ఆయన లేవనెత్తిన ప్రశ్న అది, నేను లేవనెత్తిన కాదు. వారు ఏమన్నారంటే, మా శ్రీకృష్ణుడు అస్ఖలిత బ్రహ్మచారి, మీ యేసు ప్రభువే కాదు అంటే, దానికి సార్ లేదండి, శ్రీకృష్ణుడు గారు అస్ఖలిత బ్రహ్మచారి కాదు, ఆయన ఆల్రెడీ కుబ్జితో సంభోగం చేసి వీర్యస్ఖలనం చేసుకున్నాడు అంటే ₹1 కోటి ఇస్తాను చూపిస్తే అన్నారు
సరే, ఈ కృష్ణుని గురించి మళ్ళీ ఇంకోటి, హనుమాన్కి 16 మంది స్త్రీల్ని ఆఫర్ ఇచ్చారు అని అన్నారు కదా.
అని నాకు కొన్ని పంపించారు అన్నమాట. ఇప్పుడు వచ్చిందండి ఆల్రెడీ ఒక, అవునండి, 9:30కు వస్తా లైవ్ ఇప్పుడు 9:30కి.
సరే, అది కూడా చూసాను నేను. నెక్స్ట్ చూసి దాని గురించి మాట్లాడతాను. కానీ మీ వీడియో చూశాను. చూసిన తర్వాత మీతోని కొద్దిగా మాట్లాడాలనుకుని చేశాను సార్, ఇంకేం లేదు.
సార్ చెప్పండి.
అదేం తప్పుగా ఏం తెలుసుకోవద్దండి, కావాలని చేసేది కాదు.
చాలా సంతోషం. లేదు లేదండి, ఎందుకంటే నేనేమన్నా తప్పుగా ఏమైనా మాట్లాడానా? ఎవరన్నా దేవి దేవతను దూషించినట్టుగా మీకు ఏమైనా అనిపించిందా?
దేవి దేవతల్ని ఏమి దూషించలేదండి. దూషించలేకుండా కానీ అందుకే నేను మాట్లాడుతాను. దూషించింటే నేను మాట్లాడేవాడిని కాదు.
అయ్యా చాలా సంతోషం.
ఎందుకంటే ఇప్పుడు దేవి దేవతల్ని దూషించే పని చేస్తే మీ మీద అసహ్యం వస్తుంది మాకు.
మరి అంతే కదా సార్,
నేను మీతో మాట్లాడను, అవునా?
మాట్లాడు.
వాళ్ళతో ఏం పని ఉంది మనకు అంటాం.
అవును
మంచిగా మాట్లాడితే, మంచిగా ప్రశ్నలకి మంచిగా ఆన్సర్ ఇస్తే మీతో మాట్లాడే.
మాట్లాడాలి. అవును.
ఎందుకంటే నేను కూడా చదివింది మెథడిస్ట్లో, క్రిస్టియానిటీ స్కూల్లోనే, లేదనికి లేదు.
Okay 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 sir.
నేను మా ఊర్లో 5 వరకు మా లోకల్ స్కూల్ ఉంటుంది. ఆ తర్వాత ఒకటి మెథడిస్ట్ అని ఉంది మా దగ్గర.
Okay
ఆ దాంట్లో డిగ్రీ, ఇది హై స్కూల్ అంతా అక్కడ చదివాం. కానీ వాళ్ళు ఇప్పుడు మేము రిమెంబర్ చేసుకుంటాం.
okay sir.
ఎందుకంటే వాళ్ళు ఒక్క రోజు కూడా వేరే దేవతల్ని మాకు తిట్టినట్లు మాకు మాట్లాడలేదు. ఈవెన్ ప్రార్థన చేయండి అనలేదు, ఈవెన్ బైబుల్ చదవండి అనలేదు.
ఓకే.
డైలీ మా హాస్టల్ పిల్లలకి మాత్రము చదివిస్తుండారు, మమ్మల్ని అస్సలు టచ్ చేయలేదు పాపం, అంత మంచివాళ్ళు అండి వాళ్ళు.
ఓకే సార్, చాలా సంతోషం.
ఎందుకంటే అలా ఉండాలి. ఇప్పుడు ఎలా ఉండాలంటే వాళ్ళది వాళ్ళే చేసుకోవాలి, మాది మాదే చేసుకోవాలి, ఇద్దరికి గౌరవించుకుంటే అప్పుడు మనము అన్యోన్యంగా ఉంటాం.
అవునవును.
ఎగ్జాంపుల్ మా స్కూలు, మేము ఇంత బట్టు పెట్టుకుని కానీ ఏం పెట్టుకుని పోతే కూడా ఒక్కరోజు కూడా మీరు బైబిల్ చదవండి, మా క్లాస్ మాది మెథడిస్ట్ క్రిస్టియన్ స్కూల్ కదా, మీరు చదవండి, లేచి ప్రార్థన చేయండి అని అనలేదు.
బా.
కళ్ళు మూసుకొని సాటర్డే సాటర్డే ఒకటి హాల్ ఉంటుంది, దాంట్లో బైబుల్ది కొద్దిగా చెప్తారు మార్నింగ్. అప్పుడు ప్రేయర్ చేస్తే కళ్ళు మూసుకొని కూడా అంటలేకుంటారు మాకు.
ఓకే ఓకే ఓకే.
మేము మూసుకునేవాళ్ళు కాదు.
అవును.
హాస్టల్ పిల్లలు మాత్రము వాళ్ళు క్రిస్టియన్ పిల్లలు మాత్రము కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే మేము అలా చూస్తూ ఉంటుంటాం ఇట్లా. ఎంతవరకు అంటే 10th వరకు అలా ఉంటే బాగుంటుంది అంటాను నేను.
ఓకే సార్, ఓకే. అంతే కదా మరి. ఇప్పుడు మేము కోరుకునేది కూడా అదే సార్, అలా ఉండాలని కోరుకుంటుంది.
ఇప్పుడు మీరు కూడా అలా ఉండదు. కానీ మీరు ఇప్పుడు దాంట్లో రాముడు ఎత్తుకుపోయింది సీతను కాదు అనే కాన్సెప్ట్ మనకి ఏ రామాయణంలో ఉంది అనేది కావాలి మీరు ఫస్ట్. నేను వాల్మీకి రామాయణం అంతా చదివాను.
మీరా?
నేను అన్ని అంతా స్టార్టింగ్ నుంచి విత్ శ్లోకాలతో.
ఓకే ఓకే. చిన్న మాట ఒక అడగచ్చా?
అడగండి సార్, దాంట్లో ఏమో
వాల్మీకి రామాయణంలో మరి ఆంజనేయుడు గారికి 16 మంది భార్యలను ఇస్తానన్నటువంటి అవతార పురుషులు ఎవరండి మరి?
చూడండి, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మాట్లాడిందే అది అవతారము విష్ణు అవతారం అని చెప్పిందే రాంగ్. మీరు దాన్ని సరి చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ లైవ్ లో మాట్లాడతారు కదా, మీరు విష్ణు అవతారము హనుమంతుడు ఆంజనేయుడు అనేది మీరు దాన్ని సరి చేసుకోండి. కావాలంటే మీరు చదవండి, అది విష్ణు అవతారం కాదు, విష్ణు అవతారము హనుమంతుడు కాదు. మీరు కావాలంటే ఇంకోసారి చదవండి.
సార్ సార్ నేను అందే హనుమంతుడు గారు విష్ణుమూర్తి అవతారం అంటలేదు.
మీరు అన్నారు కదా విష్ణుమూర్తి అవతారము ఆయన, మీ వీడియోలో చూసుకో, ప్రీవియస్ వీడియోలో చూసుకోండి కావాలంటే.
కాదండి, చూసుకోండి. చూడండి, నేనేం చెప్పానంటే విష్ణుమూర్తి గారి అంశ అయినటువంటి ఒక అవతార పురుషుడు విష్ణుమూర్తి గారు.
కాదు, అదే అదే అనేది అదే విష్ణుమూర్తి అంశం అంటే విష్ణు అవతారమే
అవును, ఓకేనా? విష్ణు అవతారమే విష్ణు. సరే, విష్ణువు గారే అనుకుందానే కాసేపు.
కాదు అనుకుంటారు,
విష్ణువు గారే
విష్ణు గారు కాదు ఆయన.
కాదా?
హనుమాన్ వచ్చి విష్ణు కాదు.
ఎవరు సార్? హనుమంతుడి గారి గురించి కాదు సార్ నేను అంటుంది, హనుమంతుడి గారి గురించి కాదు.
విష్ణుమూర్తి గారి అంశ అయినటువంటి అంశ. ఇప్పుడు రాముడు గారు ఎవరు?
రాముడు విష్ణుమూర్తి అంశము,
మరి నేను అనేది అదే సార్, రాముడు గారు విష్ణుమూర్తి అంశం
హనుమంతుడు విష్ణుమూర్తి అంశం అన్నారు మీరు.
కాదు సార్. మీరు ఒకసారి వినండి కావాలంటే. నేను అసలు అది ఎప్పుడు అట్ట అన్ను, అర్థమైందా?
అది హనుమంతుడికి 16 మందిని భార్యలు
ఎవరు తెలుసా?
విష్ణు ఇస్తాడు అని అంటే అన్నారు కదా మీరు.
విష్ణుమూర్తి అంశ అయినటువంటి అవతార పురుషుడు అన్నాను. విష్ణు ఇప్పుడు కూడా అదే అంటున్నాను కదా.
ఎవరు ఎవరు విష్ణుమూర్తి అంశం ఎవరు? రాముడా హనుమంతుడా?
హనుమంతుడు గారు ఎందుకు అవుతాడు? ఇప్పుడు రాముడు గారు కాదు, రాముడు గారు ఒక్కడే కాదు, విష్ణుమూర్తి గారు అంశ.
రాముడు. సరే సరే సరే, మీరు ఆ వీడియోలోన హనుమంతుడు అనలేరంటారు కదా, ఓకే, దాన్ని విడిచేయండి.
ఇప్పుడు నేను ఆల్రెడీ క్లారిటీగా ఉంటాను, ఎందుకంటే ఇప్పుడు నేను తప్పు చేస్తే ఊరుకుంటారా సార్?
ఇప్పుడు వాల్మీకి రామాయణంలో మీరు లేవనెత్తింది ఫస్ట్ రాముడు సీతని, రావణాసురుడు సీతని ఎత్తుకుపోయింది, రాముడు సీత కాదు అన్నారు.
అవును, ఇప్పుడు కూడా అదే చెబుతున్నా కదా సార్.
అది చూడండి, అదే చెప్తారు కదా, అది ఆధ్యాత్మిక రామాయణం అనేది ఒకటి ఉంది
కాదు కాదు, ఆధ్యాత్మిక అసలు వేరే రామాయణాల గురించి చెప్పట్లే అసలు ఇప్పుడు కూడా.
వాల్మీకి రామాయణంలో.
వాల్మీకి రామాయణం కాదు నేను అన్నది. నేను ఆల్రెడీ మీరు చూడలేదు అనుకుంటాను, నిన్న వీడియో చూడలేదు.
చూపిస్తారా చూపిస్తారా చూపిస్తారా?
నేను అన్నది నిన్న అందుకనే ఫస్ట్ రోజు చూపించకపోయినా నిన్న చూపించాము. ఏమని చెప్పామంటే, చూపించలేదు చెప్పాము. ఏం చెప్పామంటే ఇంకా మీరు అడుగుతున్నారు కాబట్టి సరే ఓకే చూసుకోండి, రిఫరెన్స్ చెబుతున్నా చూడండి.
రెఫరెన్స్ చెప్పండి చూద్దాం. నేను నా బుక్లో చూస్తాను నేను. రెఫరెన్స్ చెప్పండి, సరిగ్గా చెప్పండి, కాండ చెప్పండి.
సరిగ్గా ఇప్పుడు ఎట్లా చెబుతాను అది నేను, మీరు చెక్ చేసుకోండి, బుక్ పేరు చెబుతున్నాను చూసుకోండి, శ్రీదేవి భాగవతం, ఓకేనా? తర్వాత
మీరేమన్నారు? వాల్మీకి రామాయణం అన్నారు కదా.
నేను ఎందుకన్నాను సార్, మీరు వినండి కావాలంటే, బ్రహ్మవైవర్త మహాపురాణం, శ్రీదేవి భాగవతం నేను చెప్పింది, మీరు కావాలంటే వినండి క్లారిటీగా.
అవి సరే, దాంట్లో ఉండదంటారు కదా. నేను కూడా చదివాను. ఏ చదివానంటే ఆధ్యాత్మిక రామాయణము చదివాను. అది మన వ్యాసుడు రాసింది.
నేను రామాయణాల గురించి జోలికి అట్లా వేరే రామాయణాల గురించి కాదు నేను చెప్పింది. ఇప్పుడు కూడా మీకు కూడా చెబుతున్నాను కదా, శ్రీదేవి భాగవతం అసలు చెప్పకూడదు అనుకున్నా, మీరు అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నాను.
లేదు, శ్రీదేవి భాగవతము ఇవి ఉండవు కదా, బ్రహ్మవేత్తలు.
శ్రీదేవి భాగవతం బ్రహ్మవైవర్త మహాపురాణంలో క్లారిటీగా ఉంది
అవి ఏ కల్ప రామాయణం అని తెలుసా మీకు?
సార్. నేను రామాయణాల గురించి అంటలేదు సార్, అవి రామాయణాలు కాదు అవి.
మరి అది ఏ కల్పలోనే ఉన్నింది తెలుసా మీకు? ఆ కల్పలోనే కొద్ది కొద్దిగా మార్పులు నడుస్తుంది. అంటే 27ని రామాయణం ఇప్పుడు వాల్మీకి మనకు ఇచ్చిన రామాయణము 27ని కల్పది రామాయణము అంటే దాని కింద వెనుక 26 రామాయణాలు జరిగిండేవండి.
నేను చెప్పింది సార్, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానంటే రామాయణం గురించి అంటలేదు, రామాయణం గురించి కాదు
ఇదని మీరు ఇదన్నీ క్లారిఫై చేసుకోవాలి మొదలు.
నేను
మీరు ఏ రామాయణం గురించి మాట్లాడతారు అది చెప్పండి నాకు. ఏ రామాయణం, యా కల్ప రామాయణం?
నేను మీ ఇప్పుడు నేను చెప్పింది ఏ విషయం మీద? నేను రామాయణం
రావణాసురుడు సీతని ఎత్తుకొని పోయింటే అది రాముని సీత కాదు అన్నారు మీరు.
అవును సీత కాదన్నారు, నేను అనలేదు, అది గ్రంథాల్లో ఉంది.
అది ఏ కల్పలో రామాయణం చెప్పండి.
ఏ కల్పంలో అనేది అక్కడ ఏ కల్పంలో తీసుకెళ్ళాడు అని రాసి ఉంటే చెప్పేవాడిని కదా.
అందుకే మీకు అర్థం కాదండి, మీకు అర్థం కాదు. మీకు అర్థం కావాలంటే
మరి ఏ కల్పంలో తీసుకెళ్ళాడు చెప్పండి సార్.
నా చిన్న రిక్వెస్ట్, నాకు తెలియదు కదా ఏ కల్పన చేస్తున్నారు.
అది ఏ నేను ఇప్పుడు మనము ప్రస్తుతము చూసే రామాయణం ఏదంటే వాల్మీకి రామాయణం ఉంది కదా, అది లాస్ట్ 27th కల్పది లాస్ట్ది.
ఉంది.
ఇవి 26 కల్పలోన 26 రామాయణాలు జరిగినవి. ఒక్కొక్క రామాయణంలో కొద్ది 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 కొద్దిగా మార్పులు వస్తుంటాయి. ఈ కల్పలంటే కల్పలు, ఈ కల్పలంటే 4 యుగాలు ఒకటి చేసి ఒకటి అయితే ఒక కల్ప.
అదే సార్, మీరే చెప్పండి.
అట్లా ఓ కాకభూషణుడు అని ఉంటాడండి. కాకభూషణుడి రామాయణం కూడా ఉంది. కాకభూషణుడి అన్ని కల్పల ఉండిన మనిషి. వీళ్ళు కల్ప భేదాలు అంటారు. ఆ దాంట్లో చదివితే అప్పుడు నీకు ఒక్కొక్క రామాయణంలో కొద్ది కొద్దిగా మార్పులు వస్తావా, కొద్ది కొద్దిగా మార్పులు, ఫుల్ కాదు. ఫైనల్ గా మనం తీసుకునేది ఏంటంటే సద్యంకి మన బ్యాక్ అంటే జస్ట్ 5000 ఇయర్స్ బ్యాక్. అంటే మీకు చెప్పాలంటే మహాభారతం ముగిసి ఇప్పటికి 5000 ఇయర్స్ అయింది. ఎండ్లో అది మహాభారతం ముగిసి, మహాభారత
సార్ సార్ చిన్న ఒక మీ మాటకు అర్థం వచ్చాను. ఇప్పుడు శ్రీకృష్ణుడు గారు ఎన్ని వందల సంవత్సరాలు బతికారు సార్ శ్రీకృష్ణుడు గారు?
జస్ట్ చెప్తాను బాగా, అది చెప్పాలి మీకు క్లియర్ చెప్తాను, బాగానండి.
మాట వరకు చాలు, మొత్తం వివరణ వద్దు. ఎన్ని సంవత్సరాలు బతికాడు అది ఒక డౌట్ ఉందిలే నాకు.
5000 or 6000 years back.
అది కాదు, శ్రీకృష్ణుడు గారు మొత్తం అది మీరు చెప్పింది ఓకే.
శ్రీకృష్ణ గాంధీ చెప్తా ఉన్నాను నేను, శ్రీకృష్ణుదే. ఇప్పుడు కలియుగము 2000, కలియుగము 2000 అవునా?
ఎన్ని సంవత్సరాలు బతికారా? అవును
కలియుగం స్టార్టింగ్ లో కృష్ణుడు చనిపోయిన తర్వాత కలియుగం స్టార్ట్ అవుతుంది
అవును సార్, అవును. నేను అనేది శ్రీకృష్ణుడు గారు ఎన్ని సంవత్సరాలు జీవించారు ఇక్కడ?
అవునా?
ఎన్ని సంవత్సరాలు జీవించారు? 100, 200, లేకపోతే 500, 300 అట్లాగా నేను అనేది.
ఇక్కడ అలాగంటారా? అలాగా
కొంతమంది 120 సంవత్సరాలు అంటున్నారు, కొంతమంది ఎక్కువ అంటున్నారు, కొంతమంది 125 అంటున్నారు, కొంతమంది ఇంకా అంతకంటే ఎక్కువ, లేకపోతే 100.
ఎన్నంటారు? లేదు, శ్రీకృష్ణుడు జీవించింది 108 సంవత్సరాలు.
108. ఓకే సార్, ఓకే, దానికోసమే.
108. మీకు ఆ కృష్ణుడు లైఫ్ ఎప్పుడుంది తప్ప మహాభారతం ఎప్పుడు ఎండ్ అయిందంటే జస్ట్ 2000 ఇయర్స్ బ్యాక్, అంటే 2000 క్రిస్తపూర్వ 2000 అంటాం కదా అక్కడ.
ఓకే సార్.
అంటే ఆ ద్వాపర యుగము ఎండ్ కానికి మన కలియుగం స్టార్ట్ అయింది. కలియుగం స్టార్ట్ అయ్యి ఇప్పుడు జస్ట్ 5000 ఇయర్ అయింది అంతే.
అంతే. Okay okay okay.
అక్కడ బ్యాక్ తీసుకుంటే అక్కడ బ్యాక్ 200 2000 ఇయర్స్.
నాకేం కాదు సార్, నాకేం డౌట్ వచ్చిందంటే శ్రీకృష్ణుడు గారు ఇప్పుడు 128 సంవత్సరాలేగా బ్రతికింది భూమి మీద. మరి అంతకుముందు ఇంకో కల్పంలో ఉన్నాడా శ్రీకృష్ణుడు గారు?
ఇది లేదు, మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, మీకు కన్ఫ్యూజ్ వస్తుంది.
చెప్పండి.
మహాభారత కల్పలో జరగలేదు.
మహాభారతం ఒకటే.
సరే సార్, నేను ఫైనల్ ప్రశ్న వినండి జాగ్రత్తగా. ఏ కల్పంలో శ్రీకృష్ణుడు వారు ఉన్నా, ఏ కల్పంలో అయినా 128 సంవత్సరాలు బ్రతికారా, లేకపోతే వేరే కల్పంలో ఏమన్నా లక్షల సంవత్సరాలు?
అలా లేదు, వేరే లేదు, అక్కడ అల్లా బతికిన శ్రీకృష్ణుడు ఈ కృష్ణుడు కాదు, మహాభారత కృష్ణుడు కాదు. మీరు ఏమన్నారు ఒకటి బాగా వినండి. మీరు ఏమన్నారు? కృష్ణుడు సెక్స్ చేసి స్ఖలనం చేశాడన్నారు కదా, అన్నారు కదా.
సరే, మళ్ళీ ఇక్కడ ఒక చిన్న ప్రశ్న సార్. కృష్ణ పరమాత్మ కృష్ణుడు గారు ఒక్కళ్ళేనా? కృష్ణ పరమాత్మ వేరు వేరేనా?
లేదు, వేరే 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 వేరు వేరు. ఈ మీరు మాట్లాడేది స్ఖలనం చేసేది, సెక్స్ చేసేది, ఇదంతా మహాభారతంలోని కృష్ణుడు.
సార్ ఒక క్లారిటీ చెప్పండి సార్, ఏదో కొత్త విషయం లాగా ఉంది మీరు చెబుతుంటే. చెప్పండి సార్,
కొత్త కొత్త విషయం అండి, మీకు తెలీదు.
చెప్పండి. ఓకే ఓకే చెప్పండి సార్.
ఈ మహాభారతంలో ఉన్నాడు కదా, మహాభారతంలో కృష్ణుడు, మహాభారతం తెలుసు కదా మీకు.
అవును సార్ చెప్పండి.
ఈ మహాభారతంలో ఉన్న కృష్ణుడు ఈయన శ్రీకృష్ణుడు. శ్రీ అంటే జతకి ఒక పెళ్ళాం ఉంటుంది అథవా 16 పెళ్ళాంలు, ఇవన్నీ మానవుడిగా వచ్చి భగవంతుని అంశంలో ఈ కృష్ణుడు వేరే. కృష్ణ పరమాత్ముడు అంటే అతని నిరాకారయ్యి పరబ్రహ్మలన గోలోకంలో ఉంటాడు. అతని
ఓకే ఓకే. ఇప్పుడు
గోలోకంలో ఉంటే వాళ్ళు వైశ్యులు, శైవులు ఏమంటారంటే ఆ నిరాకార కృష్ణుడు బ్లాక్, ఓన్లీ బ్లాక్. ఆ నిరాకార కృష్ణుడే విష్ణు బ్రహ్మ వీళ్ళని సృష్టిస్తాడు. అక్కడ రాధాకృష్ణులు ఉంటారు, ఆ గోలోకం అంటారు దాన్ని. లాస్ట్ ఫైనల్ గా మళ్ళా మీరు ఎట్లా అంటారు, యెహోవా మళ్ళా జీసస్ అయి వచ్చాడని ఎట్లా అంటారు, అలాగే ఆ కృష్ణుడు ఈ నరసింహ అవతారము, ఈ 9 అవతారాలు ఉంది కదా, అవి అవతారాలు అయిన తర్వాత లాస్ట్ కి కృష్ణ అవతారం మళ్ళీ తీసుకుంటాడు అతని, మళ్ళీ తీసుకుంటాడు ఈ కృష్ణుడు. అప్పుడు ఈ కృష్ణునికి 16,000 పెళ్ళాంలు, 8 మంది పెళ్ళాంలు, ఈ రాధ వీళ్ళందరూ మరీ వస్తారు.
మా ఎంతమంది సార్? ఎంతమంది భార్యలు ఈ కృష్ణుడు గారికి?
8
మొత్తం టోటల్
చూడండి చెప్తానండి, ఎంతమంది ఉంటే కూడా కృష్ణునికి ఒక్కటే భార్య,
ఒక్కటేనా?
ఒక్కటే భార్య. కానీ అందరి దగ్గర సపరేట్ సపరేట్ గా ఉంటాడు. కావాలంటే
ఎవరు సార్ ఒక్కళ్ళు? ఎవరు?
ఆ ఒక్కడు రాధనే.
రాధాదేవి భార్య గారు, మిగతా వాళ్ళు?
రాధాదేవి ఒరిజినల్ భార్య, గోలోకం భార్య అంటాం కదా. గోలోకంలో ఆమెకి పెండ్లి కాలేదు. మహాభారతంలో వచ్చినప్పుడు ఒక నారదుని శాపంతో నుంచి ఆమె మహాభారతంలో వచ్చి లవర్ గా ఉంటుంది. యాక్చువల్లీ రాధాకి మళ్ళీ పెళ్లి అవుతుంది ఇక్కడ మహాభారతంలో, అభిమన్యు అని. అభిమన్యుతో పెళ్లి చేసుకుంటుంది కృష్ణ రాధ.
ఎవరు? రాధాదేవి గారా? ఏం సార్ చాలా కొత్త కొత్తగా ఉంది మీరు చెబుతుంటే.
అందుకే మీకు తెలుసు సార్, ఈ కృష్ణునికి ఏమంటారు, కృష్ణుడు స్ఖలనం చేశాడంటారు కదా మీరు. ఆ కృష్ణుడు స్ఖలనం చేయలేదండి. ఆ కృష్ణుడు గోలోకం కృష్ణుడు.
అదే సార్, నేను చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు కొత్తగా హైందవ గ్రంథాలు చదివే వాళ్ళు ఉంటారు కదా, మరి రాస్తే బాగుంటుంది కదా.
ఇది ఈ విషయాలు 18 పురాణాలలో మీకు చెప్తాను ఈ విషయము. కృష్ణుడు ఎవరు? గోలోకంలోని కృష్ణుడు మాత్రం కృష్ణుడే.
ఈ కృష్ణుడు కాదు. ఎవరు? మహాభారతం కృష్ణుడు జస్ట్ గీత చెప్తున్నాడు అంటే వీళ్ళకి, అర్జునునికి, పాండవులకి.
అలాగా.
ఇది మీరు ఇంకా కొన్ని గ్రంథాలు చదివితే మీకు తెలుస్తుంది. ఇప్పుడు
ఓకే, చాలా చాలా సంతోషం సార్, మంచి విషయాలు చెప్పారు.
లేదు నిజమండి. అందుకే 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 వాళ్ళు ఏంటంటే, అందుకే ఏమంటే కృష్ణుడు సెక్స్ వల్లగా ఏ స్త్రీని కూడా ముట్టుకోలేదు అంటే ఆ కృష్ణుడు ఎవరు?
అవునవును, నేను ఒప్పుకోను, అందుకనే యథార్థంగా మంచి విషయాలు చెప్పారు అంటున్నాను.
మహాభారత కృష్ణుడు కాదు, గోలోక కృష్ణ.
గోలోక కృష్ణ ఇప్పుడు అంటే చిన్న మళ్ళీ ఇక్కడ కూడా ఆ గోలోక కృష్ణ సెక్స్ చేసినట్టు ఎక్కడా లేదంటారా?
లేదు లేదు లేదు, సాధ్యం లేదు,
సాధ్యం కాదు.
సాధ్యం లేదు.
ఓకే.
గోలోకంలో ఇన్సూరెన్స్ సార్, గోలోకంలో మీరు ఎవరన్నా వేరే మనిషి దాంట్లోకి పోవాలంటే మగోడ అయ్యి పోడు, లేడీస్ అయిపోవాలి. అక్కడ నీళ్ళు ఉంటావా, నీళ్ళ మునిగి ఒకసారి అర్జునుడు అడుగుతాడు, కృష్ణ నాను నీ గోలోకం చూడాలి కదా అంటే, కాదయ్యా నీవు ఇట్లా చూస్తే రానికి వచ్చేకలేదు, గోలోకం అంటే సపరేటు, ఆడ రాధా నాను ఉంటాను, నీవు అక్కడికి రావాలంటే నీవు ఆడపిల్ల కావాలంటాడు. అక్కడ ఏ స్త్రీని ముట్టుకోడు కృష్ణుడు, రాధను తప్ప. అది రాధను కూడా సెక్స్ చేయడు, రాధను కూడా సెక్స్ లేదు. వాళ్ళది అంత పవిత్ర ప్రేమ. అంటే ఒక జంట ఎలా ఉండాలని చూపిస్తుంది మనకి. అట్లాగా ఈ కృష్ణ వచ్చినప్పుడు మనకి మహాభారత కృష్ణ చూడు.
సార్ మీతో మళ్ళా మాట్లాడతాను, ఎందుకంటే మీరు చాలా మంచి విషయాలు చెబుతున్నారు. మేము లైవ్ ఉందా, లైవ్ అయిపోయింది మీతో.
సరే సార్, సార్ ఒకటి కనిపించి ఇది చెప్తాను మీకు. రాముడు అంటారు కదా, రామ సీతను ఎత్తుకుపోయింది, ఒరిజినల్ గా సీతనే ఎత్తుకుపోయింది. ఇది ఇది
లేదు సార్, మీరు అట్లా అంటున్నారు, ఒరిజినల్ సీతను కాదు, ఒరిజినల్ సీత
లేదు, మీరు వాల్మీకి రామాయణంలో చూపించండి చాలు.
వాల్మీకి రామాయణం కాదు నేను అన్నది.
మరి అది కల్పలు సార్, అది కల్పలు తెలుసుకోవాలి మీరు. ఏ కల్పాన్ని మీరు ఏమన్నారు, చెప్పుల దండ వేసుకొని తిరుగుతాను అని గట్టిగా అన్నారు కదా.
కల్పాలైనా ఎక్కడైనా అప్పుడు
దయచేసి ఆ మాటలు మాట్లాడకండి సార్.
రాయాలి సార్. ఇప్పుడు అప్పుడు ఏం చేయాలి తెలుసా, రాసిన వాళ్ళు ఇది పలానా కల్పంలో జరిగింది, ఇది రామాయణంలో జరిగింది కాదు అని చెప్పాలి.
మీరు వేరే మీరు పద్మ పురాణం చదవండి, నీకు అక్కడ
అంత నేను సరే మీతో మాట్లాడతాను సార్, మళ్ళీ మాట్లాడతాను, టైం అయింది.
అదొకటి చేసుకోండి. హనుమాన్ది ఉంది కదా, హనుమాన్ది 16 మందిని భార్యలు ఇస్తానంటే కూడా హనుమాను దానికి ఒప్పుకోడు.
ఎవరు అన్నారు ఇస్తానని హనుమాన్ గారికి?
మీరే అంటారు కదా ఒక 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 పురాణంలో, నాకంటే వాల్మీకి రామాయణంలో అది లేదు.
హనుమంతుడు గారికి 16 మంది భార్యలను ఆఫర్ చేసింది వాల్మీకి రామాయణంలో ఉంది.
సరే మీరు లైవ్ చేయండి సార్, నేను చూస్తాను, నా బుక్ కూడా చూసుకుంటాను అయిపోయినా దాంట్లో ఎందుకు ఎందుకు.
చూడండి. ఓకే సార్, చాలా thank you sir, చాలా thank you. మీరు మంచి విషయాలు తెలియదు. నీలకంఠం గారు కదా సార్ మీ పేరు?
నా పేరు నీలకంఠం గారు. మీకు కృష్ణుని గురించి కావాలంటే మీరు స్టడీ చేయాలి, స్టడీ చేయాలి, స్టడీ కృష్ణుని గురించి మాత్రమే స్టడీ చేయాలి.
మీ పేరు నేను తప్పకుండా సార్, నేను తప్పకుండా స్టడీ చేస్తాను. మీరు మీ బుక్స్ ఉంటే కానీ నేను తీసుకుంటాను. మీ బుక్స్ ఏమైనా రాస్తే కానీ మీ బుక్స్ నేను తీసుకుంటాను తప్పకుండా.
లేదండి, ఓకే, thank you,
చాలా thank you sir, మంచి విషయాలు చెప్పారు.
thank you అండి. కొద్ది కొద్దిగా మీరు రెఫర్ చేయండి సార్ దయచేసి.
God bless you. తప్పకుండా తప్పకుండా సార్.
ఏ కల్ప రామాయణం అనేది మీకు తెలుస్తుంది.
మీరు గ్రంథాలు చదివితే తెలుస్తుంది సార్.
Okay sir, okay sir,
దయచేసి మీరు సడన్ గా మాటలు అనద్దండి ప్లీజ్.
okay sir, thank you, thank you.
మీరు చదవండి.
లేదు లేదు సార్, నేను తప్పకుండా ఎందులో ఉందో దాన్నే మెన్షన్ చేస్తాను.
చూడు సార్, మీరు మాము బాగుండాలి సార్.
ఓకేనా?
మా కథలు మీకు గుర్తుండాలి, మీ కథలు మాకు గుర్తుండాలి.
అంతేగా సార్, మనం ఎన్ని రోజులు బతుకుతాం, మహాబతి కొంతకాలం బ్రతుకుతాం, అంతే కదా.
ఇప్పుడు అందుకే మనం బాగా స్టడీ చేయాలి. బాగా స్టడీ చేస్తే అప్పుడు మనం ఇప్పుడు కృష్ణుడు, ఈ కృష్ణ పేరే ఆ కృష్ణ పేరే మీకు తెలిసిందే.
అవును అవునవును. ఓకే ఓకే, నేను మళ్ళీ మీతో కాల్ చేస్తాను, నేనే చేస్తాను తప్పకుండా రేపు మార్నింగ్ అయినా.
Okay sir, okay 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 sir, okay, thank you, thank you, thank you.
సరేనా? Thank you sir.